సో ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఏంటి కొత్తగా వస్తుంది, కొత్తగా ఏం చెప్తుంది అని ఆలోచించకండి. తమ్నేల్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది వీడియో ఎడిటింగ్ చేయడం ఎలా అనేసి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, తెలిసిపోతుంది. చాలా ఈజీ. అవునా, ఇంత ఈజీయా అనిపిస్తుంది నాకు. స్టార్టింగ్ అసలు ఎడిటింగ్ అంటే తెలీదు, యూట్యూబ్ గురించి నో ఐడియా అసలు. నేను బీటెక్ చేశాను, అయినా కానీ నాకు దాని మీద అసలు ఇంత కూడా ఐడియా లేదు. సో యూట్యూబ్ ఛానల్ రన్ చేసేటప్పుడు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేసి నేను తర్వాత తెలుసుకున్నాను. కానీ ఎడిటింగ్ చేయడం యాక్చువల్లీ రిస్కే, కానీ మనకి ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి కదా. సో నాకు యూట్యూబ్ ఛానల్ రన్ చేయడం ఇంట్రెస్ట్. సో ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం కష్టపడాలి కదా. కష్టపడితే ఫలితం అయితే దక్కకుండా ఉండదండి. మనము అప్పుడే ఎక్స్పెక్ట్ చేయగానే ఎక్స్పెక్ట్ చేయగానే ఇంత క్షణంలో అయిపోవాలి అని అంటే అది రోబో కాదు కదా. ఏదైనా మనం మైండ్తో చేసే పని, మైండ్తో చేసే పని ఎంతైనా కూడా రిస్కీగానే ఉంటుంది. సో తర్వాత చేస్తూ చేస్తూ ఉంటే మనకి అది ఈజీ అనిపిస్తూ ఉంటుంది. సో ఏ పని చేసినా స్టార్టింగ్లో హార్డ్ అనే అనిపిస్తుంది. హార్డ్ అనేసి వదిలేస్తే మధ్యలోనే ఎలా ఉంటుంది చెప్పండి. మనం ఇప్పుడు ఏ పని చేసినా అది అయిపోవాలి అని పట్టుదల పెట్టుకోవాలి. పట్టుదల ఉంటే కంపల్సరీ అయిపోతుంది. చేద్దాంలే చూద్దాంలే అని అంటే అది అలాగే డిలే అయిపోతూ ఉంటుంది. సో నేను అలాంటి టైపే బిఫోర్ మ్యారేజ్. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ నేను చాలా లోతుగా వెళ్ళిపోయా, చాలా తెలుసుకున్నా. నాకు తెలియంది హెయిర్ అంతా ఉంది ఇంకా తెలుసుకోవాల్సిందైతే. నేను ఇంతే నేర్చుకున్నాను ఇప్పటివరకు, ఇంతే తెలుసు నాకు. సో మనకి తెలియంది మనం నేర్చుకోవడంలో తప్పేం లేదు కదండి. మనకి ఏదైనా కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటుంటే మజా వేరుంటుంది. మళ్ళీ మనం కష్టపడి చేసిన పనిని ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. అదే వేరే వాళ్ళ దగ్గర నుండి మనము తీసుకున్న అంటే ఏదైనా చేయమని చెప్పి మనం దాంతో ఎంజాయ్ చేస్తాము చేస్తామా చెప్పండి? లేదు. సో మనం కష్టపడి మనమే ఎంజాయ్ చేయాలి. వేరే వాళ్ళు చేసిన దాన్ని మనం ఎంజాయ్ చేస్తే అది సాటిస్ఫాక్షన్ అనిపించదు. సో నాకైతే మా మ్యాక్సిమం ఎవరి మీద నేను హోప్స్ చాలా తక్కువ పెట్టుకుంటా. అది అయితే అవుతుంది, లేదంటే కాదు. కానీ అయి అవ్వాలి అనేసి నేను దాని మీదనే అయితే ఫోకస్ పెడతానండి. ఫోకస్ వన్స్ ఫోకస్ పెట్టాక కంపల్సరీ అది వన్ డే అయినా కావచ్చు, టూ డేస్ అయినా కావచ్చు, వన్ వీక్ అయినా కావచ్చు, వన్ ఇయర్ అయినా కావచ్చు, కానీ కంపల్సరీ నా పని నేనే చేసుకోవాలి అనేసి నేను అన్నీ నేర్చుకుంటున్నానండి. వీడియో యూట్యూబ్ గురించి అయితే నాకు యూట్యూబ్లో ఫస్ట్ తమ్ యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి అనేది లే తెలీదు. ఇది సరే చాలామంది పెడుతున్నారు కదా అనేసి నేను జస్ట్ అట్లా టచ్ చేసా. సో నాకే ఐడియాస్ వస్తున్నాయి దాంట్లో. అది చేశాక తర్వాత నేను ఓన్లీ షార్ట్స్కి వెళ్ళిపోయా. షార్ట్స్లో టెక్స్ట్ చేయడము, కలర్స్ యాడ్ చేయడము, ఇంకా డా అది మన బ్యాక్గ్రౌండ్ సెట్ చేయడము, ఇవన్నీ కూడా మెల్లి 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 మెల్లిగా నేను అవి కూడా నేర్చుకున్నాను. తర్వాత షార్ట్స్ చేస్తే అంత వ్యూస్ వచ్చినా కూడా యూట్యూబ్ టీము అంత సపోర్ట్ చేయదంట. సో అలాంటప్పుడు మనము కంపల్సరీ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయాలి. లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయాలి అంటే మనకి వీడియో ఎడిటింగ్ రావాలి. ఎడిటింగ్ రావాలి అంటే కంపల్సరీ మనం చాలా తెలుసుకోవాలి. చాలా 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 అంటే దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఒక్కోసారి బ్రెయిన్ ఖరాబ్ అవుతుంది. కానీ వన్స్ ఒకటి రెండు చేశాక మనకి ప్రాక్టీస్ అయిపోతూ ఉంటుంది. ప్రాక్టీస్ అయినప్పుడల్లా మనకి వావ్ చేయాలి, ఇంకా వేరే వీడియో చేయాలి, దాని తర్వాత ఇంకోటి ఏదో చేయాలి, ఇంకోటి ఏదో చేయాలి అనేసి అనిపిస్తూ ఉంటుంది. సో నేను కూడానే అలాగే పట్టుదలతోని ఇవి ఎడిటింగ్ అయితే నేర్చుకున్నా అండి. ఫోన్లోనే నేర్చుకున్నా. ఫోన్లో నేర్చుకున్న తర్వాత ల్యాప్టాప్లో కూడా చేయడం ఈజీగానే అనిపించింది నాకు. ఒకసారి ల్యాప్టాప్లో ట్రై చేశాను. ల్యాప్టాప్లో ట్రై చేస్తుంటే కొంచెం టైం పడుతుంది, కానీ చాలా క్లారిటీగా వస్తుంది తమ్మేలు కూడా చేస్తుంటే. దీంట్లో ఏంటంటే నెట్ బ్యాలెన్స్ కావాలి, మనము స్లోగా అయినా మన పని మనం చేసుకోవచ్చు. ఇంత సోది చెప్తుంది ఏంటి అనేసి అనుకోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో నాకైతే సపోర్ట్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉందండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను కూడా మంచి మంచి వీడియోస్తోనూ వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో ఒకసారి మనము ఎడిటింగ్ ఎలా చేయాలో ఎడిటింగ్ ఆప్షన్లోకి వెళ్ళిపోదాము. సో నేనైతే యూస్ చేసేది యాప్ వీడియో మేకర్ అండి. ఇది ఇది వీడియో మేకర్. ఇది ఉంది కనిపిస్తుందా ఇది. సో దీంట్లో వీడియో పైన వీడియో గురు అని వస్తుంది. ఇది ఫ్రీగానే ఇన్స్టాల్ చేసుకోవచ్చు. దీనికి ఎడిటింగ్ చేయడానికి అసలు జీరో కాస్ట్, అసలు కాస్ట్ ఏం పడదు. ఈజీగా ఈజీగా చేయొచ్చు ఎడిటింగ్. సో నేను ఎలా చేయాలో చూపిస్తాను మీకు ఎడిటింగ్ ఒకసారి. సో ఇక్కడ ఒక చిన్న వీడియో కనిపిస్తుందా? వన్ వన్ ఫిఫ్టీ సెవెన్ లేదు లేదు వేరే చూపిస్తాను. ఇక్కడ త్రీ మినిట్స్ ట్వెల్వ్ సెకండ్స్ది ఒకటి ఉంది, ఇది చూపిస్తాను. దీన్ని మనము ఫస్ట్ సెలెక్ట్ చేసుకొని ఓకే చేసుకోవాలి. ఓకే చేసేసుకొని ఇక్కడ రెడ్ పింక్ సింబల్ ఉంది కదా, అంటే మనం ఎన్ని వీడియోస్ కావాలంటే అన్నీ సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. సో నేనైతే ఒక్క వీడియోలోనే మీకు సెలెక్ట్ చేసి వీడియో ఎలా ఎడిటింగ్ చేయాలి అనేసి చూపిస్తాను. సో ఇక్కడ ముందుకి పింక్ కలర్లో పింక్ కలర్ని ఓకే చేసేద్దాం. గో టు వీడియో మేకర్, ఓకేనా. ఇక్కడ చూసారా, మా చిన్నోడు పడుకొని ఉన్నాడు. మనము ఫస్ట్ ప్లే చేసి చూద్దాం ఎక్కడ ఎలా ఉంది అని. సో నేను ఇగో ఇలా వస్తుంది కదా. ఇక్కడికి వచ్చాక నాకు ఇగో ఇది ఒక్కటే కావాలి, ఇదంతా డిలీట్ చేయాలి. ఇటు సైడ్ డిలీట్ చేయాలి అనుకుంటున్నా నేను ఒకసారి, ఓకేనా. ఫస్ట్ అంటే మనము డిలీట్ చేయాలంటే కట్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ స్టార్టింగ్ కావాలి, ఇది కావాలి మనకి, ఇది కట్ అవ్వాలి. ఇది కట్ అవ్వాలి అంటే దీన్ని ఓకే చేసేయాలి. ఎస్, కట్ అయిపోయింది. సో మిగతాది ఎంత ఉంది? థర్టీ సిక్స్ పాయింట్ టూ అంటే సో మనకు కావాల్సింది ఎంత పెట్టుకున్నాం, థర్టీ సెకండ్స్ వరకు పెట్టుకున్నాము, మిగతాదంతా డిలీట్ అయిపోయింది. అంటే మనకు కావాల్సింది మనం ఉంచుకొని మిగతాది డిలీట్ చేసాము. ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే డబ్బా ఉంది కదా, అది మనకు కావాల్సింది. మళ్ళీ చూపిస్తాను, కట్లోకి వెళ్ళిపోదాము. ఈ డబ్బా ఉందా, ఇది మనకు కావాల్సింది, ఇదంతా డిలీట్ అవ్వాలి అని అంటే ఇది కావాలి మనకి, ఇది డిలీట్ అవ్వాలి. సో డిలీట్ అవ్వాలి అంటే ఫస్ట్ దీన్ని సెలెక్ట్ చేసేసుకొని దీన్ని డిలీట్ చేసేయాలి. ఓకే చేసేద్దాం, కట్ అయిపోయింది.
ఓకేనా? చూసారా, కొంచెమే ఉంది, నేను కొంచెం ఇది కొంచెం యాడ్ చేశాను. సో ఇప్పుడు ఎంత ఉంది, వన్ ఫార్టీ త్రీలో వన్ ఫిఫ్టీ నైన్. మనకు కావాల్సింది డిలీట్ ఉంచుకొని మిగతాది డిలీట్ కట్ అయిపోయింది. అందులో మ్యూజిక్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ కట్ అయిపోయింది కదా ట్రిమ్మింగ్. నెక్స్ట్ మ్యూజిక్, మ్యూజిక్ మ్యూజిక్లోకి వెళ్ళి సౌండ్స్లోకి వెళ్ళిపోతే సౌండ్స్లో మనకు కావాల్సిన సాంగ్స్ చూసుకోవాలి, సౌండ్స్. సో మనకి త్రీ మినిట్స్ కావాలి, లేదంటే టూ కావాలి, వన్ కావాలి, ఇట్లా అన్నీ చూసేసి సెలెక్ట్ చేసేసుకొని ఓకే చేసేస్తే వస్తాయి. ఇవి ఆల్రెడీ ఫ్రీ కదా, సో మనకి ఫ్రీ వచ్చినాయి, మనకేం కాపీరైట్ పడదండి. ఇవి యూజ్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు, దీంట్లో ఉన్నాయి కాబట్టి. అదే మనం మనము డౌన్లోడ్ చేసి అట్లా చేస్తే కాపీరైట్ అవుతుంది, అదేం పర్లేదు, దీంట్లో ఉన్నాయి కాబట్టి సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. నెక్స్ట్ లోకల్కి, లోకల్లో నేను ఇది డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను కొన్ని, ఇలా కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. కొన్ని ఉన్నాయి ఎక్స్ట్రా, ఇది కూడా దీంట్లో మ్యూజిక్లోనే ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ ఎఫెక్ట్స్, మనకు కావాల్సిన ఎఫెక్ట్స్. ఏరోప్లేన్ కావాలా, ఏరోప్లేన్లో క్రాష్ ఉంటుంది. సో క్రాష్లో దీన్ని ఇక్కడ యూజ్ అని వస్తే ఇదొకటి ప్లే అవుతూ ఉంటుంది. సో ఇది వద్దు అన్నప్పుడు మనము స్కిప్ చేసేయాలి. సో ఇలా రీసెంట్ కావాలంటే ఎనిమలా, ఎనిమల్ని కూడా సేమ్ అలాగే మనకి ఎనిమల్ వాయిస్ కావాలంటే మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నెక్స్ట్కి వచ్చేసి ఎక్స్ట్రాక్ట్. ఎక్స్ట్రాక్ట్లో ఇక్కడ sound, extract sound from video. Video నుంచి మనకు ఏమైనా సౌండ్ కావాలా, మన వీడియో నుంచి మన వీడియో నుంచి అది చూసుకోవాలి, సెలెక్ట్ చేసుకోవాలి. నాకైతే ఇది కావాలనుకుంటున్నా. సో ఇక్కడ ఎక్స్ట్రాక్ట్ సౌండ్ ఫ్రమ్ వీడియో ఇట్లా కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. నెక్స్ట్ రికార్డు. రికార్డు మనము వాయిస్ ఓవర్ ఇస్తాం కదా, ఇప్పుడు సౌండ్ అంతా తగ్గించేసి దీన్ని ప్లే. సో ఇది మనం మాట్లాడేది వినిపిస్తూ ఉంటుంది, సో ప్లే అవుతూ ఉంటుంది. సో నో అన్నప్పుడు దీన్ని బంద్ చేసేసేయాలి. అప్పుడు ఓకే చేసేస్తే రికార్డ్ అయిపోతుంది. ఓకే, లేదు మనకు డిలీట్ అయిపోవాలి కాదు వద్దు అంటే డిలీట్ చేసేసుకోవాలి. ఎస్. సో ఓకే కావాలి కావాలి అంటే ఓకే చేసేసుకోవాలి. ఓకేనా? ఈ ఆప్షన్స్. సో మనం ఇవన్నీ చేసిన తర్వాత ఒకసారి ప్లే చేసి చూసుకోవాలి, వీడియో మనకు కావాల్సినవి ఉందా లేదా.
చేస్తున్నావమ్మా? చూస్తున్నావే?
లేదా ఉందా లేదా అని చూసుకోవాలి.
చిన్న బొర్లబడ్డానికి ప్రాక్టీస్ చేస్తున్నావా?
ఉంది అని అంటే ఓకే, లేదు అన్నప్పుడు ఇది వద్దు అన్నప్పుడు మళ్ళీ కట్టింగ్లోకి వెళ్ళిపోవాలి.
చేస్తున్నావా? తల పైకను.
ఓకేనా? దాని తర్వాత దీన్ని కావాలంటే ఇట్లా పెట్టుకోవచ్చు.
ఉమ్. చిన్న
మనకి ఎంత ఎలా నచ్చితే ఇలా ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఎలా ఇలా అంటే I mean ఏమంటారు, క్రాప్ కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం, క్రాప్ చేసేసుకోవచ్చు. Then go to అయిపోయింది కదా. ఇవన్నీ ఆప్షన్స్ పెట్టుకోవాలి. చాలా ఈజీ అండి. ఇగో ఇది ప్లస్, దీంట్లో యాడ్ చేయడానికి ఏమన్నా కావాలి అని అంటే మళ్ళీ ప్లస్ ఏమన్నా యాడ్ చేయాలి అంటే వన్ టూ త్రీ అలా మళ్ళీ యాడ్ చేసేసుకోవాలంటే ఓకే చేసేసుకోవాలి. సో ఇదంతా అయిపోయింది. దీంట్లో ఉన్న ఆప్షన్స్ మనం అన్నీ వాడేసాము. మనకు కావాల్సింది ఇప్పుడు ఏంటి, డౌన్లోడ్ కావాలి అనేసి అనుకున్నప్పుడు డౌన్లోడ్ కావాలన్నప్పుడు ఇక్కడ డౌన్లోడ్ అనేసి పెట్టేస్తే సేవ్ చేసేస్తే ఇది గ్యాలరీలోకి సేవ్ అయిపోతుంది. అంతే అండి, చాలా ఈజీ.
अरे शर्मा जी, कहाँ इन कागजों के बीच फंसे हुए हो?
సో ఎడిటింగ్ చేయడము వీడియో మేకర్లో చాలా ఈజీ.
चौधरी जी, ये कस्टमर के बिल हैं।
సో ఇదైతే ఫ్రీ యాప్, మనకి ఇంత కాస్ట్ ఏం పడదు. సో ఫ్రీగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, converting video twenty percent twenty one percent అని ఉంది కదా. సో లాస్ట్కి హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిన తర్వాత అది డైరెక్ట్గా గ్యాలరీకి గ్యాలరీకి గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది. మనం అక్కడే చూసేసుకొని యూట్యూబ్కి వెళ్ళేసి పోస్ట్ చేసేయచ్చు. సో పోస్ట్ చేయడం మీకు తెలుసు కావచ్చు, నేనైతే ఓన్లీ వీడియో వీడియో ఎడిటింగ్ గురించే చెప్తున్నానండి. సో ఇంత ఈజీయా అనేసి మీకు కూడా అర్థమైపోతుంది అని అనుకుంటున్నా. సో అర్థమైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సో వీడియో షేర్ చేయండి. సో నాకు మీరు షేర్ చేసే వీడియోస్ వల్ల నాకు కూడా చాలా యూస్ఫుల్ ఉంటుందండి. వేరే వాళ్ళకి ఇది చాలా ఒక్కరికైనా యూజ్ అవుతుంది అనేసి అనుకుంటున్నా. నేను పంపించిన వీడియో చూసి ఒక్కరికైనా అర్థమైతే నేను హ్యాపీ అండి. సో నెక్స్ట్ ఇక్కడ గో టు యూట్యూబ్ అని ఉంది కదా, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ఇక్కడ యూట్యూబ్ కొట్టేస్తే యూట్యూబ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ నెక్స్ట్ ఎడిటింగ్ ఎడిటింగ్ షార్ట్లో కావాలా మనకి షార్ట్ పెట్టుకోవచ్చు, లేదు వీడియో కావాలన్నప్పుడు వీడియోలోకి కూడా వెళ్ళిపోవచ్చు.
అరే రే, ఏడికెళ్తావే? ఆ, వెళ్ళు జాని అంత వెళ్ళు వెళ్ళు, ఏడికెళ్తావా?
డైరెక్ట్ వీడియో పెట్టుకున్నాను నేను, వీడియోలో ప్రెస్ చేస్తే వీడియోలోకి వెళ్ళిపోతుంది. సో ఇంతే అండి వీడియో ఎడిటింగ్ చేయడము. సో ఇంత ఈజీయా అనేసి మీకు అనిపిస్తుంది. నేనైతే డైరెక్ట్ నేర్చుకున్నానండి విత్ ఇది యాప్ డౌన్లోడ్ చేసుకొని. నాకు ఎవరు నేర్పించలేదు. చాలా ఫ్రీ, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది దీంట్లో వీడియో ఎడిటింగ్ చేయడము. మీరు కూడా నేర్చుకో నేర్చుకుంటాను నేర్చుకుంటారు అని అనుకుంటున్నా. So thank you thank you very much for supporting for this my channel. Okay friends, thank you, bye.